Bigg Boss Telugu సీజన్ 9లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో హౌస్ వాతావరణం పూర్తిగా తలకిందులైంది. ముఖ్యంగా Divvela Madhuri ఎంట్రీ తర్వాత హౌస్ లో గందరగోళం ఎక్కువైంది. 38వ రోజు ఎపిసోడ్ లో మాధురి చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఉదయం నిద్రలేవగానే బాత్రూమ్ స్టిక్కర్స్ విషయంలో సంజనాతో మొదలైన గొడవ కిచెన్ లో ఫుడ్ మేనేజర్ దివ్యా నిఖితాతో తీవ్ర స్థాయిలో మారిపోయింది. మాధురి చేసిన వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు హౌస్ మేట్ ని కాక ప్రేక్షకులను కూడా షాక్ కు గురి చేశాయి. ఈ బాండింగ్లు నాకెందుకు, మేం గేమ్ కోసం వచ్చామంటూ అరవడం, దివ్యా నిఖితాను నాన్న నాన్న అంటూ వెక్కిరించడం తీవ్ర విమర్శలకు కారణమయ్యాయి. తనుజాను పరోక్షంగా టార్గెట్ చేస్తూ పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారట అంటూ కామెంట్ చేయడం హౌస్ లో మాధురి ఆట తీరుపై కొత్త చర్చలకు తెరతీసింది. దీంతో మాధురిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నెగటివ్ ట్రోల్ మొదలైంది. ఇది గేమ్ కాదు, ఓవర్ యాక్షన్. బిగ్ బాస్ 2.0 కాదు, బిగ్ 0.2. కంటెంట్ లేదు, అరుపులే ఎక్కువ అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. ఒక్క రోజులోనే రెండు గొడవలతో హౌస్ ను నాశనం చేస్తున్న మాధురి బిగ్ బాస్ ను వేదికగా చేసుకొని డ్రామాకు బాగా స్కోప్ తెచ్చిందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఓవర్ గా ఆడుతున్న మాధురిని చూసి ఇదే టైం దువ్వాడ శ్రీనివాస్ గారు మీ భార్యతో కలిసిపోండి అంటూ నెటిజన్లు హాస్యంగా సలహాలు ఇస్తున్నారు. మాధురి ఆట గేమ్ కంటే గొడవలకు మారింది అన్న మాటలకు బలమవుతోంది. ఈ దూకుడు ఇంకా ఎంతవరకు పోతుందో, హౌస్ మేట్స్ దీన్ని ఎలా డీల్ చేస్తారో, బిగ్ బాస్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ఒకటి మాత్రం ఖాయం, మాధురి తన దూకుడుతో షోలో హీట్ పెంచిందనడంలో ఎలాంటి సందేహం లేదు.